పి.గన్నవరం నియోజకవర్గం మొదటి విడత తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను ప్రకటించేటప్పుడే సరిపెల్ల రాజేష్ గారిని అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం కేడర్ కానీ జనసేన పార్టీ కేడర్ కానీ రాజేష్ గారి టికెట్ విషయంలో కొంత వ్యతిరేకతను చూపించటం, తర్వాత రాజేష్ గారికి సంబంధించి మహాసేన రాజేష్ గారికి సంబంధించిన పాత వీడియోలు ఏవో వైరల్ అవ్వటం, దాంట్లో అతన్ని అతను నేను పోటీ చేయనని చెప్పటమా లేకపోతే అతను పోటీ చేయటం వల్ల వ్యతిరేక ఫలితాలు వస్తాయని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఏమైనా ఆయన నాగమన్నారా ఏమిటనేది తెలియదు. ఏం జరిగిందో ఏంటో తెలియదు. కానీ వాస్తవంగా అయితే ఆయన టికెట్ ప్రకటించింది మాత్రం రాజేష్ గారికి. ఆ రోజు అప్పుడు కూడా నేను ఒక వీడియో చేశాను. యాక్చువల్గా పి.గన్నవరం సీట్ అనేది జనసేన పార్టీకి బాగా అనుకూలమైనటువంటి సీటు, ఖచ్చితంగా గెలవగలిగేటువంటి సీటు అదని చెప్పి అప్పుడే నేను ఒక వీడియోలో చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఆయన లాబింగ్ ద్వారా అయితేమి, ఆయన ఆయన కూర్చొని మాట్లాడటం ద్వారా అయితేమి చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించి ఆ సీట్ని జనసేన పార్టీకి తీసుకోవడం జరిగింది. జనసేన పార్టీకి ఎందుకు ప్రత్యేకం ఆ సీట్ అంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో దగ్గర దగ్గర ఇరవై ఐదు శాతం ఓట్లు వచ్చినాయి పాముల రాజేశ్వర్ గారు పోటీ చేస్తే. తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్స్ జరిగేటప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వై వైఎస్ఆర్సీపీ ఎంత పెత్తందారి పోకడలతో నడిపిందో అందరికి గుర్తుండే గుర్తుండే ఉంటుంది. అక్కడ పి.గన్నవరంలో నియోజకవర్గ ఇన్ఛార్జి కూడా లేడు జనసేన పార్టీకి. అలాంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి కేడరు, అక్కడ ఉన్నటువంటి జనసైని జన సైనికులు, వీర మహిళలు ముప్పై ఐదు శాతం పైగా ఓట్లు సాధించారు. ఆ మిగతా పార్టీలతో సర్దుబాట్లు చేసుకునేవండి, లేకపోతే అక్కడ నిలబడి గెలిచారు వాళ్ళు. అంటే నియోజకవర్గ ఇన్ఛార్జి కూడా లేకుండా బలంగా నిలబడి స్థానిక సంస్థల ఎన్నికల్లో బలంగా గెలిచినటువంటి నియోజకవర్గం కాబట్టి ఆ నియోజకవర్గంలో ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉన్నాయి. అందుకే మొదటి నుంచి కూడా మాలాంటి వాళ్ళ వాదన ఏంటంటే గెలవగలిగే సీట్లు వదిలిపెట్టకూడదు, అవి ఖచ్చితంగా జనసేన పార్టీ ఖాతాలోకి వచ్చేటువంటి సీట్లు ఇవి అని చెప్పి మొదటి నుంచి మేము వాదిస్తూనే ఉన్నాం. ఏదేమైనప్పటికీ ఒక అనుకూలమైనటువంటి పరిణామం, శుభపరిణామం ఏంటంటే పి.గన్నవరం సీట్ గిడ్డి సత్యనారాయణ గారు అని చెప్పి ఒక పోలీస్ అధికారి, ఆయన కూడా సామాన్యమైన వ్యక్తి ఏం కాదు, ఒక పోలీస్ అధికారి, ఒక పోలీస్ అధికారిగా చేసి వచ్చినటువంటి ఆయన ఆయన బలమైనటువంటి వ్యక్తి, ఆయన నిజాయితీపరుడు, బలమైనటువంటి వ్యక్తి, మంచి మంచి వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఆ సీట్ ఇచ్చారు కాబట్టి అక్కడ బహుశా ఎలాంటి వ్యతిరేకత ఉండదు. ఆయన అందరినీ కలుపుకుపోయేటువంటి మంచి మనిషి ఉన్న మంచి అందరినీ కలుపుకుపోయేటువంటి ఒక మంచి వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ఆ సీటు జనసేన ఖాతాలోకి వస్తుంది. ఖచ్చితంగా గెలవగలిగేటువంటి సీట్ అంటంలో ఏమాత్రం సందేహం లేదు. ఎస్సీ సీట్లలో కూడా అనామకులకు ఇవ్వకుండా జనసేన పార్టీ ఎస్సీలకు కేటాయించే సీట్లు వాళ్ళు చదువుకున్న వాళ్ళు, బలమైనటువంటి వ్యక్తులకి ఇచ్చింది. ఎందుకంటే ఎస్సీ సీట్లు అంటే ఎవరికో ఇచ్చి అక్కడ ఉన్నటువంటి అగ్రకులాలు పెత్తనం చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ జనసేన పార్టీలో ఇచ్చిన రాజోల్ నియోజకవర్గానికి ఇచ్చినటువంటి దేవవరప్రసాద్ గారు, ఆయన కూడా రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసరు, ఈయన పోలీస్ అధికారి. అంటే ఇలాంటి వ్యక్తులు, చదువుకున్న వ్యక్తులు, బ్యూరోక్రాట్సు, పరిపాలన పైన పట్టున్న వాళ్ళు, అవగాహన ఉన్నవాళ్ళు, ఖచ్చితంగా రేపు ప్రజలకు సేవ చేసేటువంటి అవకాశం ఉన్నటువంటి వ్యక్తుల్ని ఏరుకోరి ఆ అభ్యర్థులుగా నిర్ణయించి జనాల్లో పంపుతున్నటువంటి వైనాన్ని మనం గుర్తుంచుకోవచ్చు. అందుకే ఏంటంటే జనసేన పార్టీ ఒక భిన్నమైనటువంటి పార్టీ, మిగతా రాజకీయ పార్టీలాగా రాజకీయ కార్యకలాపాలు నడిపేటువంటి పార్టీ కాదు. ఆయన ప్రతి ఒక్కళ్ళు బలంగా ఉండాలి. ఏదో ఎస్సీసీ రిజర్వ్డ్ సీట్ కాబట్టి ఎవరో ఒకళ్ళు అనామకులకి ఇచ్చేసి అక్కడ ఒక ఒక అగ్రకులానికి సంబంధించిన ఒక పెత్తందారికి ఇచ్చేసి ఈయన గెలిపించి తీసుకురమ్మని చెప్పి వాళ్ళకి అప్పగించేటువంటి విధానాలు మనం చూస్తాం రాజకీయాల్లో. కానీ జనసేన ప్రకటించేటువంటి బీసీ అభ్యర్థులు కానీ ఎస్సీ అభ్యర్థులు కానీ వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడి గెలవగలిగేటువంటి అభ్యర్థుల్ని రంగంలోకి దించుతుంది జనసేన పార్టీ. ఇది ఖచ్చితంగా సానుకూల ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఏదేమైనా పి.గన్నవరం అనేది మాత్రం ఖచ్చితంగా జనసేన ఖాతాలో గెల గెలవగలిగేటువంటి సీట్లలో ఇది ఒక సీటుగా ఉంటుందంటే ఏమాత్రం సందేహం లేదు. చూద్దాం ఏం జరుగుతుంది.